నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నిన్న చిత్తూరు జిల్లా నగిరిలో జరిగినటువంటి దళితులపై జరిగినటువంటి యొక్క ఏదైతే ఇన్సిడెంట్స్ ఉన్నాయో అవి నిజంగా బాధాకరమైన విషయం. మనం ఆల్రెడీ 2025 సంవత్సరంలోకి ఎంటర్ అయినాం. అలాంటిది ఇంకా దళితుల మీద ఈ చిన్న చూపు అనేది కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం. ప్రాంతాలు మారుతున్నాయి, ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మారుతున్నాయి, వాళ్ళ యొక్క స్థితిగతులు మారుతున్నాయి, ఆర్థికంగా నిలబడుకుంటున్నారు, చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. అయినా ఇంకా మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలకు ఇంకా ఉండడం అనేది బాధాకరమైనటువంటి విషయం. అయితే పెద్దలు, మన వయసుకు మించినటువంటి మన పేరెంట్స్, తాతలు, ఆ కాలంలో ఉన్నటువంటి వ్యక్తులు ఇంకా కొంతమంది పాత సంప్రదాయాన్నే పాటిస్తున్నారు. ఎందుకంటే కొన్ని కొన్ని ప్రాంతాలు వెళ్ళినప్పుడు ఎవరన్నా పెద్ద మనుషులు మాట్లాడుతున్నప్పుడు కూర్చొనున్నా కూడా లేచి గౌరవించడం అనేది వాళ్ళకు ఉన్నటువంటి గొప్పతనం. అదే గౌరవాన్ని ఆ ఊరి పెద్దలు కూడా వాళ్ళని గౌరవించేటటువంటి పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు ఉన్నటువంటి యువత అయితే కొంచెం చదువుకొని జాబ్స్ చేసుకున్న సందర్భంలో వాళ్ళు టెక్నాలజీ పరంగా డెవలప్ అయ్యి ఈ పద్ధతులు పాటించడం లేదు. కానీ పాత పెద్దోళ్ళ కాలంలో అయితే మాత్రం వాళ్ళు ఇంకా అవి పాటిస్తూనే ఉన్నారు. అలా అని చెప్పేసి ఇంకా ప్రాంతాలు డెవలప్ అవుతున్నటువంటి తరుణంలో టెక్నాలజీ పరంగా కానీ, సంస్కృతి సాంప్రదాయాల పరంగా కానీ అన్ని రంగాల్లో దూసుకెళ్తున్నటువంటి ఈ తరుణంలో కూడా ఇంకా ఇలాంటి మూఢ విశ్వాసాలను పాటించడం అనేది కరెక్ట్ కాదనే నా ఉద్దేశం. అందుకోసమే అంబేద్కర్ గారు కూడా ఎన్నో అవమానాలు పడి రాజ్యాంగాన్ని రాసి, రాజ్యాంగంలో బడుగు బలహీన వర్గాల యొక్క అభివృద్ధి కోసం వాళ్ళు కూడా డెవలప్ అవ్వాలి, వాళ్ళు కూడా చదువుకోవాలి, వాళ్ళు కూడా గొప్ప స్థాయిలో ఉండాలి అనే ఒక ఉద్దేశంతో రాజ్యాంగాలు రాసిన జరిగింది. సో అదే రాజ్యాంగాన్ని మనం కూడా రకరకాలైనటువంటి అంశాల మీద వాటిని ఉపయోగించుకుంటూ ఉన్నాం కూడా. అలాంటిది రిజర్వేషన్లని అవని ఇవని ఎన్నో చేస్తున్నాం. పొలిటికల్గా కానీ, సామాజికంగా కానీ అన్ని రంగాల్లో వాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళని డెవలప్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాంటిది ఇంకా ఈ మూఢ విశ్వాసాలు, మూఢ నమ్మకాలను పాటిస్తూ వాళ్ళని ఇంకా అనగదొక్కాలంటే ఉద్దేశంతో చూడడం అనేది బాధాకరమైనటువంటి విషయం. సో ఏదైతే నిన్న ఈ నగిరిలో జరిగినటువంటి విషయం ఏదైతే ఉందో దాని మీద ప్రభుత్వాలు ఖచ్చితంగా స్పందించి ఆ సంఘటనలకు కారణమైనటువంటి వ్యక్తులను ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. అది ఏ పార్టీ అయినా సరే. వీళ్ళు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే వైసీపీ వాళ్ళేమో టీడీపీ కార్యకర్తలు ఇలా చేశారు, 8 బైకులు కూడా తగలబెట్టారు, వాళ్ళ మీద దాడి చేశారని వీళ్ళు అంటున్నారు. వీళ్ళు ఏమంటారంటే లేదు, వైసీపీ వాళ్ళే మా మీదకి దాడికి వచ్చారని చెప్పేసి టీడీపీ వాళ్ళు చెప్తున్నటువంటి విషయం. ఏది ఏమైనా నిజానిజాలు బయటికి రావాలంటే సిట్టింగ్ జడ్జితో ఒక కమిటీ వేసేసి దాని మీద నిజానిజాలతో తేల్చి ఎవరైతే ఈ ఘటనకు పాల్పడ్డారో వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఇలాంటి పునరావృతం కాకుండా కూడా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనది. ఎందుకంటే దళితులని హింసించడం కానీ లేకపోతే ఇలాంటి మూఢాచారాలను దృష్టిలో పెట్టుకొని కఠినతరం చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆల్రెడీ మనం పాత యుగంలో లేము.
రాజుల కాలంలోనో లేకపోతే భూస్వామ్య విధానంలోనో పెత్తనదారి విధానంలో మనం లేము. ఆల్రెడీ ఎన్నో రకాలుగా ఎన్నో రంగాల్లో అభివృద్ధి చెందుతున్నటువంటి ఈనాటి కాలంలో కూడా అవి పట్టించుకోవడం అనేది కరెక్ట్ కాదు. సరే, కొన్ని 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 ప్రాంతాల్లో ఇంకా కట్టుబాట్లు ఉన్నాయి, నేను కాదనంలే. కానీ అయినా కూడా వాటిని సడలించాల్సినటువంటి బాధ్యత ఉంది. దానికి నిబంధనలు అవి ఇవి పెట్టుకొని భద్రం జాతి వివక్షత లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. అట్ the same time లోకల్గా ఉన్నటువంటి నాయకులు కూడా దీన్ని రాజకీయ కోణంలో చూడకుండా సామాజిక స్పృహ కోణంలో చూసి ఈ సమస్యకు పరిష్కారంగా అడుగులు వేయాలి తప్ప దీన్ని రాజకీయ లబ్ధి కోసమో లేకపోతే ఒక పార్టీలకు అంటగట్టడమో అనవసరమైనటువంటి కొత్త కొత్త సమస్యలను రేకెత్తికించకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. సో దీని మీద సిట్టింగ్ జడ్జి గారిని అపాయింట్ చేసి ఈ నిజానిజాలు బయటకు తెలిసి ఎవరైతే దీని మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో లేకపోతే ఈ అంశానికి కారకులైనటువంటి వ్యక్తుల్ని చట్టపరంగా శిక్షించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఆశిద్దాం. Thank you.